ఈ ఆరు. మొదటిది ఏంటండి? ఐశ్వర్యం.
ఐశ్వర్యం.
భగవంతుడు అనేవాడికి సంపూర్ణ ఐశ్వర్యం ఆయన దగ్గర ఉంది. ఇప్పుడు మన ఈయనున్నాడు, ఎవరైనా ముంబైలో ఉంటాడు, అంబానీ.
భోజనం.
ఎంత ఖర్చు చేశాడు పెళ్ళికి? 5,000 కోట్ల ఏదో ఉంది క్యాలిక్యులేషన్. 5,000 కోట్లు ఖర్చు చేశాడు ఒకరోజు పెళ్ళికి. తన దగ్గర ఐశ్వర్యాన్ని చూపించుకోవడానికి 5,000 కోట్లు ఖర్చు చేశాడు. ఎంత ఉందండి? సో ఈ విధంగా ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ తన ఐశ్వర్యాన్ని ప్రపంచాన్ని చూపించుకోవడానికి ఖర్చు పెడుతున్నారు. ఏం చేస్తారు? తినడానికి 2 రొట్టెలే తింటారు వాళ్ళు. కానీ ఐశ్వర్యం ఎలా చూపించుకుంటారు? బ్రాండెడ్. ఈ జబ్బు ఎంతమందికి ఉంది? చాలామందికి ఉంది జబ్బు. మీకు యాక్చువల్లీ మీరు ఒక బేసిక్ లైఫ్ ఉండడానికి ఖర్చు ఎక్కువ అవుతుంది. కానీ డబ్బులు ఎక్కువ ఉన్నప్పుడు ఏం చేస్తారు? బై డిఫాల్ట్ ఆ డబ్బుల్ని పాపకర్మలు యూజ్ చేస్తారు. పాపకర్మలో ఒక హయ్యెస్ట్ క్వాలిటీ పాపం ఏంటంటే బ్రాండ్. బ్రాండ్ అనేది ఒక పాపం, తెలుసా మీకు? ఎందుకంటే ఆ బ్రాండ్ని మెయింటైన్ చేయడం కోసం ఎన్నో జీవహింస అవుతుంది, ఎంతోమంది జీవహింస అవుతుంది. ఇప్పుడు జాగర్, లేకపోతే ఏంటి BMW, ఇలాంటి కార్లు, ఒక కారు చేయడానికి ఎంత నీళ్లు ఖర్చు అవుతుందండి? మొత్తం 1000 టన్నుల లీటర్లు ఖర్చు అవుతాయి. 1000 tons, 1000 tons of water use for making one car. ఒక కారు తయారవుతుంది. అది కాదు, అది పాపం కాదులేండి, ఓకే నీళ్ళు ఖర్చు చేస్తున్నాం అందులో ఏముంది అనుకోవచ్చు. దానికన్నా ఎక్కువ ఏంటండి, ఒక కారు బ్రాండెడ్ కారు చేయడానికి ఒక 5 ఆవుల్ని హత్య చేస్తారు. అంటే ఇప్పుడు ఒక బ్రాండెడ్ కార్ ఇప్పుడు వస్తే అనుకో, ఏంటి దాని మీద 5 ఆవులు చనిపోయి ఉంటాయి దాని మీద. ఎందుకంటే దాంట్లో ఉన్న ప్రతి ఒక్క ఇంటీరియర్ లెదర్ ఆ ఆవుల చర్మంతో, అవి కూడా అవి బతుకుండగానే వాటి చర్మాన్ని చీల్చి మరీ ఆ లెదర్ని అమ్ముతారు. అందుకే వాళ్ళకి ఆ బ్రాండ్ ఉంది. అన్ని కోట్లు ఖర్చు పెట్టి కొనాలి దాన్ని, ఎందుకంటే దాని వెనకాతల ఎంతోమంది ఉంది. సో ఈ విధంగా బ్రాండెడ్ అనేది ఒక పాపం. డబ్బు ఎక్కువ ఉంది, ఆ బ్రాండ్ చూపించుకోవడానికి ఖర్చు పెడతారు. కానీ భగవంతుడికి ఉన్న ఐశ్వర్యం అలాంటిది కాదు. ఒకడు సంపూర్ణ ఐశ్వర్యవంతుడు అంటే వాడు ఎవరికి చెప్పుకోక్కర్లేదు, వాడిని చూస్తే అందరూ ఓకే వీడు ఐశ్వర్యం అనుకోవాలి. కానీ వాళ్ళు చెప్పుకుంటున్నారంటే వాళ్ళు ఆ స్టేటస్ మెయింటైన్ కోసం ఎంతో ప్రయత్నిస్తారు. ప్రతి ఏటా వస్తుందన్నమాట ఫోర్బ్స్ మ్యాగజైన్, అందులో వస్తుంది టాప్ రిచెస్ట్ పర్సన్స్ అని. అది మారుతూ ఉంటుంది ప్రతి ఏడాది, ఈ ఏడాది ఈయన, ఏడాది అని పోరాటం నడుస్తుంది అక్కడ. కానీ భగవంతుడు అలాంటి పోరాటం చేసిన అవసరం లేదు. ఆయన ఎవరండి? లక్ష్మీ సహస్ర శత సంభ్రమ సేవ్యమానం గోవిందమాది పురుషం తమహం భజామి. ఒక లక్ష్మి కాదు, సహస్ర లక్ష్మి. వైకుంఠంలో లక్ష్మి ఏం చేస్తుందండి? భగవంతుడికి సేవ చేస్తుంది. ఆ భగవంతుడి దగ్గర ఉన్న ఐశ్వర్యం, కొంతమంది లక్పతి అవ్వచ్చు, లేకపోతే కరోడ్పతి అవ్వచ్చు, లేకపోతే అరబ్బపతి అవ్వచ్చు, అరబ్ తర్వాత కరబ్పతి అవ్వచ్చు. కానీ ఎవరు లక్ష్మీపతి మాత్రం అవ్వరు. ఆ లక్ష్మీపతి ఎవరండి? కృష్ణుడు. ఆ సంపూర్ణ ఐశ్వర్యం ఎవరి దగ్గర ఉందండి? ఇది మొదటి ఐశ్వర్యం. ఆయన అందరూ అనొచ్చు, నా దగ్గర మొత్తం ప్రపంచంలో అంత డబ్బంతా నాది, ఎవరైనా అనొచ్చు అలాగా? ఎవరు అనలేరు. అన్నవాడికి వెంటనే గవర్నమెంట్ వచ్చేస్తుంది వెనకాతల, ఈడీ డిపార్ట్మెంటా, ఈడీ వచ్చేసి పట్టేస్తుంది వాడిని. ఈడీ పట్టుకుని వాడిని మళ్ళీ అన్నీ తీసి వాడిని రోడ్డు మీద నుంచోబెట్టేస్తారు అనమాట. ఉంటారు. ఎవరు ఉండాలనుకున్నా వాళ్ళ దగ్గర ఉండే పరిచయాలంతా వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ దగ్గర డబ్బునంతటిని దోచుకోవడానికి ప్రయత్నిస్తారు ఎన్నో విధాలుగా. రెండవది ఐశ్వర్యస్య సమగ్రస్య వీర్యస్య, వీరుడు. తనకున్న శక్తి, చిన్న వయసులోనే కృష్ణుడు తన ఎడమ చేతి చిటికిన వేలుతో ఒక పర్వతాన్ని ఎత్తాడు. ఎవరైనా చేయగలరా అలాగా? మైక్ టైసన్ విన్నారా పేరు? ఆయన యొక్క స్టేట్మెంట్ ఉండేది, ఏం చెప్పేవాడు? I am the strongest, I am the strongest. ఎప్పుడు వచ్చినా విన్ అయిన తర్వాత చేతులెత్తి I am చెప్పండి The strongest.
Strongest.
So ఆయనకి ఒక పార్కిన్సన్ డిసీజ్ వచ్చిందనమాట, వ్యాధి. ఈ పార్కిన్సన్ డిసీజ్ ఏమవుతుందంటే మీ నరాలు బలహీనంగా అయిపోతాయి కొంతసేపు అయిన తర్వాత, అన్నీ పడిపోతాయి నరాలన్నీ మెల్లగా. పార్కిన్సన్ అది రాగానే ఏమైంది, ఆయనకి ఒక స్పోర్ట్స్ ఇనాగ్రేషన్లో టార్చ్ వెలిగించడానికి తెప్పించారు. ఆయన మోసుకుని ముగ్గురు వచ్చారు, టార్చ్ వెలిగించారు. ఆ టార్చ్ వెలిగించి ఆయన చేతిని ఎత్తడానికి ఇద్దరు హెల్ప్ చేశారనమాట. కానీ అన్న ఇలా బాగుండదు, ఎవరు హెల్ప్ చేస్తుంటే ఆ మీడియాలో కనపడితే ఎలా ఉంటుంది. ఒక మెషిన్ పెట్టుకుని వచ్చాడు వెనకాతల. ఆ మెషిన్ నొక్కారనమాట. నొక్కగానే చేయెత్తింది.
టార్చ్ పట్టుకున్నాడు, వెలిగించారు. అప్పుడు అందరూ క్లాప్ కొట్టారనమాట. మన వాళ్ళందరూ కొడతారు. కాదు, ఇలాగ మైక్ టైసన్ ఇంటర్వ్యూ ఎలా వెళ్తారని చూస్తున్నారు. అప్పుడు ఇంటర్వ్యూలో అడిగారు, మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి అని. ఆయన ఏమన్నాడు? I am the strongest and అని చెప్పి అందరూ క్లాప్ కొడుతున్నారు, పైకి చేయించారు. I am the strongest fool, నేను అతి పెద్ద శక్తివంతైన మూర్ఖుణ్ణి. నేను ఎప్పుడు అనుకునేవాడిని నా శక్తి ఎప్పుడు ఇలాగే ఉంటుందని. కానీ ఈ ప్రపంచంలో కాలం, సమయం అనేది ఏం చేస్తుంది? సర్వక్షీణ, అన్నిటినీ ఏం చేస్తుంది? హరిస్తుంది. సర్వహరశ్చాహం. కాలం ఏం చేస్తుంది? ప్రతి ఒక్కదాన్ని హరిస్తూ ఉంటుంది. కానీ చిన్న వయసులోనే, పాలు తాగే వయసులోనే కృష్ణుడు ఏం చేశాడండి? పూతనని, 8 మైళ్ళ సైజులో ఉన్న పూతన్ని తన ప్రాణాన్ని తాగేస్తాడు పాలతో పాటు. ఆయనే తన బాడీని ఇంక్రీజ్ చేయలేదు. ఆయన కూడా బాహుబలి కింద మారి అప్పుడు పూతన్ని నలిపేసి ఏం చేయలేదు, అలాగే ఉన్నాడు చిన్న కృష్ణులాగే. ఆవిడ సైజు పెరగగానే ఆవిడ ఎంతైంది? 8 మైళ్ళు సైజు అయింది. ఆవిడ స్తనాలు ఒక పర్వతంలా ఉంది. ఆ పర్వతం మీద కూర్చున్నాడు ఆయన. ఏం చేయాలో అర్థం కాలేదు, ఏడుస్తూ కూర్చున్నాడు వాళ్ళ అమ్మ రాగానే. అప్పుడు నందగోప పైకి వెళ్ళి లాగి మరి తీసుకొచ్చి ఆవు పేడతో ఆవు ఊచితో స్నానం చేయించి మంత్రాలతో ఆవిడ తీసుకెళ్తాడు. తృణావర్తుడు ఎన్ని 80 మైళ్ళ ఎత్తుకు తీసుకెళ్ళాడు. 80 మైళ్ళు అంటే ఎన్ని ఉంటాయి? ఒక మైల్ అంటే 12 కిలోమీటర్ల, 1.6 కిలోమీటర్లు. అంటే 80 మైళ్ళు అంటే 100 కిలోమీటర్లు అనుకోండి. 120, 120, 120 కిలోమీటర్లు పైకి తీసుకెళ్ళాడు. అక్కడ ఆయన జడకి ఎలా ఉన్నాడు? తృణావర్తకు ఒక నూకలు ఉంటాయి కదా చెవికి పెట్టుకునే చెవి పుక్క, దానికి ఉన్న ఒక మణిలాగా అంతలా ఉన్నాడు కృష్ణ, అంతే సైజ్ అక్కడ. కానీ ఏం చేశాడు? ఇలా పట్టుకుని తన నడుము పట్టుకున్నాడు అనమాట, నొక్కాడు, ఇలా నొక్కాడు, తన బరువును పెంచాడు. సైజు పెంచలేదు కానీ బరువును పెంచాడు. సైజు పెంచలేడు, బరువు ఎలా పెంచగలడు ఆ కృష్ణుడు? 120 కిలోమీటర్ల నుంచి చూస్తున్నా ఫాస్ట్ అని కిందకు వచ్చి పడిచేస్తారు. శకటాసురుడు వచ్చినప్పుడు ఏడుస్తూ పిల్లలు కోపం వస్తే ఏం చేస్తారు? కాళ్ళు చేతులు ఆడిస్తారు, ఇంకేం చేయలేరు. తర్వాత మిగతా కాళ్ళు చేతులు ఆడిస్తూ ఉంటారు తర్వాత, పెద్ద అయిన తర్వాత. కానీ చిన్నప్పుడు ఏంటి, వాళ్ళ చేతులు కాళ్ళే ఆడిస్తూ ఉంటారు అనమాట. కాళ్ళు ఆడిస్తూ ఆడిస్తూ ఆ చక్రం తగిలింది. చక్రం తగలగానే ఆ మొత్తం ఆ బండి మొత్తం పైకి ఎగిరింది. పైకి ఎగిరి ముక్కలు ముక్కలై కింద పడింది. అంటే ఆ టచ్తోనే ఇంత ఉంది. ఇప్పుడు అవుతున్న మూవీస్ అన్నీ ఇన్స్పిరేషన్ ఎక్కడి నుంచి అండి? కృష్ణుడి బాల్యలీలల నుంచి.
కృష్ణుడు.
కృష్ణుడు తన సైజుని పెంచట్లేదు. మిగతా వాళ్ళు చూడండి, దేవదేవతలు ఏం చేస్తారు? సైజు పెంచుతారు, రూపాలు ధరిస్తారు, ఆయుధాలు తీసుకొస్తారు. కృష్ణుడు ఏ ఆయుధాలు లేవు, తన రెండు చేతులతోనే, రెండు కాళ్ళతోనే. అవి కూడా వెన్నెలా ఉంటాయి. యశోద అనుకునేది, అరే పట్టుకుని ఇలా ఎత్తితే విరిగిపోతాడేమో అనిపిస్తుంది, అలా ఉంటాడు కృష్ణుడు. అంత కోమలంగా ఉంటాడు. అలాంటి వాడు ఇలాంటి పనులు చేస్తాడంటే ఎంత శక్తి ఉందో చూడండి. ఐశ్వర్యస్య సమగ్ర వీర్యస్య, వీరుడు. యశశ్రియ, యశ అంటే ఫేమ్, పేరు ప్రతిష్టలు. 48 నిమిషాలు చెప్పిన భగవద్గీతతో ఈ మొత్తం ప్రపంచాన్ని యుగాలు యుగాల కింద ఆయన ఆదర్శవంతుడిగా మారాడు. ఓన్లీ 48 నిమిషాలే చెప్పాడు ఆయన. అది కూడా ఏదో క్లాస్లా కాదు, కన్వర్జేషన్లో మాట్లాడుతూ కన్విన్స్ చేశాడు. చూడండి, అది ఒక ధర్మశతమానం. రీసెంట్గా ఒకటి వచ్చింది కదా, ఇందులో UNESCO, United Nations of Education and Spirituality, అందులో గీతాకు ఒక ఫస్ట్ టైం ఇన్ హిస్టరీ ప్రపంచవ్యాప్తంగా భగవద్గీతకు ఒక పొజిషన్ ఇచ్చారు.
హరిబోల్ హరిబోల్.
స్వయంగా మోదీ దాన్ని అనౌన్స్ చేశారు. యాక్చువల్ ప్లాన్ ఉంది దీన్ని నేషనల్ బుక్ కింద మార్చాలని. National book Bhagavadgita, national animal cow, ఈ విధంగా అది తీసుకొచ్చే ప్రయత్నంలో ఉన్నారు. యునెస్కో అంటే ప్రపంచవ్యాప్తంగా దీనికి ఒక strong position. That glories go to Prabhupad. Prabhupad ఈ విధంగా రాశారు ఇక్కడ. ప్రభుపాద్ వర్ణించిన ప్రతి శ్లోకంలోనూ మీకు ఒక ప్రాక్టికల్ స్టెప్ ఉంటుంది అనమాట, ఏం చేయాలనేది. సో ఈ విధంగా ఈ భగవద్గీతకు అలాంటి వాల్యూ ఉంది. ఇప్పుడు చూడండి ఎన్ని ఈ భగవద్గీత అనగానే ప్రభుపాద భగవద్గీత వస్తుంది. ఎక్కడైనా ఏ అడ్వర్టైజ్మెంట్ ప్రమోషన్ అయినా ఎక్కడైనా భగవద్గీత అంటే ఇమీడియట్గా ప్రభుపాద గీత చూపిస్తారు. It has become very fame. భగవంతుడు ఆల్రెడీ ఫేమస్, ఆయన పేరు మీదే మిగతా వాళ్ళందరి పేర్లు వస్తాయి. అందుకే ఎవరికి గోత్రం లేనప్పుడు ఏమంటారు? మీ గోత్రం తెలియనప్పుడు ఏం గోత్రం మీది? అచ్యుత గోత్ర. మీ ఫేమ్ ఎవరితో కనెక్టెడ్? భగవంతుడితో. ఐశ్వర్యస్య సమగ్రస్య వీర్యస్య యశశ్రియ.
వీర్యస్
శ్రీ అంటే సౌందర్యం.
శ్రీ ధనం
శ్రీ అంటే ధనం, ధనం ఇవ్వలేదు కదా, శ్రీ అంటే సౌందర్యం.
ధనం ధనం.
మదన మోహనుడు. ఒకసారి కామదేవుడు దేవతలు పంపిస్తారనమాట.
ఏ బృందావనంలో కృష్ణున్నాడు, ఆయన్ని నువ్వు కొంచెం తగ్గించాలి, ఎందుకంటే ఆయన ఎక్కువ చేసేస్తాడు అక్కడ. అప్పుడు కామదేవుడు అంటే, అరే ఒకసారి అడిగే పంపించాను నన్ను. ఎవరి దగ్గరికి? శివుడి దగ్గరికి. ఆయన ఏదో ధ్యానం చేస్తున్నాడు, ధ్యానం వల్ల శక్తివంతుడు అవుతాడు, ఏదో చేస్తాడు, నన్ను పంపించారు. నేనేమో నా ఉత్సాహంతో వెళ్ళిపోయాను అక్కడికి. వెళ్ళగానే ఆ రెండు కళ్ళు మూసే ఉన్నాయి, కానీ మూడో కన్ను తెరిచేశాడు ఆయన. తెరిచి ఏం చేశాడు? నాకున్న శరీరాన్ని కాల్చేశాడు. అందుకే అప్పటి నుంచి కామదేవుడికి భౌతిక శరీరం లేదు. అనంగ, అనంగ అంటారు ఆయన. అనంగ అంటే బయట ఉన్న అంగం లేదు ఆయనకి. అందుకే మీ పక్కనే కూర్చుంటాడు కామదేవుడు. మీ మొబైల్ తెరవండి, వెబ్ సిరీస్ ఓపెన్ చేయండి, పక్కన వచ్చేస్తాడు. ఎవరు? కామదేవ్ కూర్చుంటాడు మీ పక్కనే, కనపడు మీకు. ఇది శివుడి వల్ల వచ్చిన వరం ఆయనకనమాట. శివుడు కోపంతో ఏం చేస్తాడు? తనకున్న శరీరాన్ని కాల్చేస్తాడు. తనకి అహంకారం అవును కదా, నా శరీరం ఎంత అందంగా ఉంటుందని, దాన్ని నేను చూపించుకోవడానికి లేకుండా చేశాడు ఆయన. అప్పుడు కామదేవుడు ఏం చేస్తాడు? ఇలా ఇలా వెళ్తాడు. అరే ఇప్పుడు కృష్ణుడి ముందుకు వెళ్తే ఏం చేస్తాడో నన్ను, చాటుగా వెళ్తాడనమాట. చూస్తాడు, చూస్తాను ఎక్కడున్నాడని. వెళ్ళి చూడగానే ఏమయ్యాడు? మూర్చపడి కింద పడిపోయాడు. ఎవరు? కామదేవుడు. ఆయన సౌందర్యం లాంటిది. మిస్ యూనివర్సెస్ ఏమైనా మీరు ఇవన్నీ చూస్తుంటారా టీవీలో? ఈసారి ఎవరు మిస్ యూనివర్స్, మిస్ ఇండియా, ఎవరు చూడరా? కానీ ప్రతి ఏడాది మారిపోతూ ఉంటారు. ఎందుకంటే ముందున్న మిస్ యూనివర్స్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి ఉండదు. ఎందుకంటే కాలం ఏం చేస్తుంది, అన్నీ మార్చేస్తుంది. ఒక వరల్డ్ ఫేమస్ బ్యూటిషియన్ అనమాట. ఆవిడ తల వెంట్రుక తెల్లగా మారింది. ఆ తెల్లగా మారగానే ఏం చేసిందండి? లెటర్ రాసింది, నా జీవితంలో నేను ముసలిదాన్ని అవుతున్నాననే ఐడెంటిటీని ఎప్పుడు తీసుకోలేను, thank you for all your support అని రాసి ఊరేసుకు చచ్చిపోయింది.
Oh my God.
ఈ భారతదేశంలో, అంటే ఈ భారతదేశం కాదు, ఈ ప్రపంచంలో ఉన్న మిస్ యూనివర్స్లు అప్సరలతో పోలిస్తే ఎలా కనిపిస్తారండి? బొద్దింకలా కనిపిస్తారు. ఎలాగా? బొద్దింకలు. మిస్ యూనివర్స్ తీసుకోండి, అప్సరని తీసుకోండి. అంటే అప్సరలు రంభ, ఊర్వశి, మేనక వాళ్ళు బొద్దింకల్లా కనపడతారు. అదే రంభ ఊర్వశి వాళ్ళని తీసుకుని మీరు లక్ష్మీలతో, వైకుంఠంలో లక్ష్మితో పోల్చండి, ఎలా కనపడతారు? ఎలుకల్లా కనపడతారు వాళ్ళు. ఆ లక్ష్మీలు కూడా బృందావనంలో ఉన్న గోపికలతో పోలిస్తే ఒక మాదిరిగా ఉంటారు. ఆ గోపికలందరూ కూడా ప్రతిరోజు ముస్తాబయ్యి ఎదురు చూసేది ముందు ఎవరిని? కృష్ణుడి కోసం. కానీ కృష్ణుడు వస్తున్నాడన్న కానీ ఆయన ముందు నిలబెట్టేది ఎవరిని? రాధారాణి. వాళ్ళు ముస్తాబవడానికి ఎక్కువ టైం తీసుకోరు ఆ గోపికలు, కానీ రాధారాణి ముస్తాబు చేస్తారు. ఎందుకంటే రాధారాణికి ఉన్న ప్రతి అంగంలోనూ పరిపూర్ణంగా కృష్ణుడి మీద ఉన్న భక్తి కనపడుతుంది. ఆ భక్తిని ఇంకా వ్యక్తం చేయడం కోసం వాళ్ళు ప్రతి అంగాన్ని వాళ్ళు ఏం చేస్తారు? డెకరేట్ చేస్తారు. అలాంటి రాధారాణి కూడా కృష్ణుడికి ఆకర్షణమై ఉంటుంది. చూడండి ఎంత అంత ఆనందము. మదన మోహనుడు తన సౌందర్యంతో ఆకర్షిస్తాడు. రణభూమిలో ఆయన వయసు ఎంత? ఇది గోచరణ కాదు, ఇది దూడలు. వస్త్రచరణ అవుతుంది. వస్త్రచరణ అంటే సుమారు ఆ పౌగండ అంటారు, అంటే 5 to 10 ఏళ్ళ మధ్య. ఈ రీతిగా 6-7 ఏళ్ళ మధ్య. అక్కడ వెనకాతల ఆ వయసు ఎంత? 3 ఏళ్ళు. దామోదరులు ఆయన 3 ఏళ్ళు. అక్కడ వెనకాతల ఆ పిక్చర్లో 16 ఏళ్ళు, 14 to 16 ఏళ్ళు. ఇది మానస గంగలో, గోవర్ధన్లో మానస గంగలో నౌకా విహార లీల, ఇది అద్భుత లీల ఇదంతా అక్కడ చేస్తాడు కృష్ణుడు. ఇక్కడ 125 ఏళ్ళు. కానీ ఆయన చూడండి, ఆయన ఏమన్నా రూపంలో ఏమైనా మారిందా? మారదు. ఇప్పుడు హీరోలు చాలా ట్రై చేస్తారు మెయింటైన్ చేయడానికి. వైట్ హెయిర్ బ్లాక్ చేసి మన బాలకృష్ణ ఉండడు, కానీ ట్రై చేస్తారు. చాలామంది ట్రై చేస్తారనమాట. కానీ కృష్ణుడే బాలకృష్ణ. ఎలా ఉన్నా ఆయన తన సౌందర్యాన్ని ఎప్పుడూ కోల్పోడు. అది సంపూర్ణ సౌందర్యం. ఐశ్వర్యస్య సమగ్రస్య వీర్యస్య యశశ్రియ జ్ఞాన వైరాగ్యం. జ్ఞానం, భగవంతుడికున్న జ్ఞానం. ఆయన పలికిన మాటలే వేదాల కింద వచ్చినాయి. ఆ వేదాల్ని విస్తారిస్తూ ఎంతోమంది ఋషులు మునులు ఎన్నో ఉపనిషదులు ఇతిహాసాలు రచించారు. ఆయన పలికిన మాటలు, ఆయన బ్రహ్మ హృదయంలో పలికిన అంటే సాక్షాత్కిన మాటలు ద్వారానే బ్రహ్మదేవుడు మొత్తం సృష్టిని నిర్మించాడు. ఆయన వేణు నుంచి వచ్చిన రాగాలే సప్తస్వరాల కింద మారినాయి. దాంతో మొత్తం గాన నాట్యం అంతా అన్నీ వచ్చినాయి. ఆయన నడిచి నడకలోనే నృత్యం వచ్చింది. అంటే ఆయనలో ఉన్న ప్రతి అంగంతో చేసే ప్రతి ఆస్పెక్ట్లోనూ పరిపూర్ణ జ్ఞానం ఉంది. ఆయన దృష్టితోనే మన అందరినీ సృష్టించాడు. దృష్టితో ఈ ప్రపంచంలో ప్రతి ఒక్క జీవిని పంపించాడు. పూర్వం ఏమైంది, ముందు ఏమవుతుంది, ఇప్పుడు ఏమవుతుంది, అన్నీ ఆయనకి జ్ఞానం ఉంది. పరమాత్మ రూపంలో మీ హృదయంలో మీకన్నా మీ గురించి ఎక్కువ తెలిసింది ఎవరండి? పరమాత్ముడే. మీకన్నా మీ గురించి ఎక్కువ తెలుసు. మీ పూర్వం ఏంటి అన్నీ నోట్ చేసి పెట్టుకున్నాడు ఆయన. మనకు తెలియదు మన లైఫ్ ముందు ఎలా ఉండేది. అందుకే హరినామం చేసేటప్పుడు మనం ఆ భగవంతుడు కనెక్ట్ అవ్వాలి, ఇంటర్నల్లీ కనెక్ట్ అవ్వాలి. ఎక్స్టర్నల్లీ మనం అన్నీ మెయింటైన్ చేస్తాం, రిలేషన్షిప్స్ అన్నీ బాగానే ఉంటాయి, కానీ ఇంటర్నల్లీ మనం కనెక్ట్ అవ్వం. జ్ఞానం, వైరాగ్యం. వైరాగ్య రూపుడు ఏ విధంగా వచ్చాడు ఈయన? శ్రీ చైతన్య మహాప్రభు రూపంలో. ధర్మిష్ట ఆర్యవచస యత్ అదాగరణ్యం. ఒక ధర్మాన్ని స్థాపించడం కోసం శ్రీ చైతన్య మహాప్రభు రూపంలో ఏం చేశాడు ఆయన? ఆయన వైరాగ్యాన్ని స్వీకరించాడు. వైరాగ్యాన్ని స్వీకరించి మొత్తం ప్రపంచానికి కృష్ణ ప్రేమ అందజేయించడం కోసం అన్నీ వదిలేసుకున్నాడు ఆయన. వైరాగ్యం. అందుకే భగవంతుడికి ఈ షడైశ్వర్యాలు సంపూర్ణంగా ఉంటాయి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ రామ రామ హరే హరే.
అందుకే ఆ భగవంతునే, భగవంతుడికి ప్లూరల్ లేదు. భగవంతుళ్ళు ఉన్నాయా? దేవదేవతలకి ఉంటారు దేవదేవతలు. అందుకే దేవదేవతలు భగవంతుడి మధ్యన భేదాన్ని అర్థం చేసుకోవాలి మనం. హరే కృష్ణ.
హరే కృష్ణ.
ఓకే, ఎవరికైనా ఏదైనా ప్రశ్న ఇందులో? హరే కృష్ణ. వైరాగ్యంలో మన రథసారథి రూపంలో కూడా భగవంతుడు ఏం చేస్తాడు? మొత్తం జ్ఞానం ఇచ్చిన ఆ అర్జునుడికే డ్రైవర్ కింద మారతాడు. 18 రోజుల పాటు ఏం తింటాడు? తన్నులు తింటాడు ఆయన వెనకాతల నుంచి. అర్జునుడు చెప్పాలి కదా ఎట్లా వెళ్ళాలని, అర్జున్ తన్నులతో చెప్పేవాడు అనమాట, వెనకాల కాళ్ళతో కొడుతూ కృష్ణుడిని. అలాంటి పొజిషన్ కూడా తీసుకున్నాడు అనమాట. ఇంకో విధంగా వైరాగ్యం చూడండి, కృష్ణుడు తన తల్లి ప్రేమ కోసం తన స్థాయిని మర్చిపోయాడు. సృష్టిని నిర్మించిన.